రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని రామంజాపూర్ నుండి వేరుపడిన బోటిగూడ ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పడిన సందర్భంగా నూతన పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామస్తులు పట్టుపట్టి బోటిగూడ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. అందరూ ఐక్యతతో ఉండి వచ్చే ఎన్నికల్లో పోటీ లేకుండా ఏకగ్రీవంగా పంచాయతీ పాలకవర్గం ఎన్నుకోవాలని, చిన్న గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలని పిలుపునిచ్చారు. బోటిగూడ గ్రామ ప్రజలు వారు సంతోషం వ్యక్తం చేస్తూ ఎన్నో ఏండ్ల బాధలు తీరాయని, పింఛన్ డబ్బులకు, రేషన్ బియ్యానికి రామంజపూర్ వెళ్లే అవస్థలు తప్పాయని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PSA chairman Ravigoud, vice chairman Prabhusagar, మాజీ జడ్పీటీసీ తన్విరాజ్, ఎంపీడీఓ మున్ని, గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జన్మాంతర పదే పదే లోకస్య ప్రదక్షిణే పదే పదే పాపకర్మాత్మా పాపాత్మా పాపరూపిణే నమో నమః. త్రాయి మాం రూపే నమః. ప్రదక్షిణే పదే పదే అపరాధ క్షమ యాచనం అహం కరిష్యామి. లోకనాథాయ నమో నమః. ఆదిరూపే లోకనాథాయ నమో నమః.
సార్, సార్.
Book and see sir, book and see. ఇట్లా ఇచ్చి పట్టుకోండి. ఓకే సార్. ఇటు, ఇటు అన్న, భిక్షపతి అన్న, ఇచ్చుడు, భిక్షపతి అన్న, ఇక్కడ పట్టుకో, దగ్గర రండి, దగ్గర రండి. Right, okay.
మీరు కరెక్ట్ గా చేసుకోగలిగితే మీకు చాలా అవార్డ్స్ కూడా వస్తాయి. ఒకటి అవార్డు రావాలంటే రెండే పాయింట్స్ అండి. మీ ఇంట్లో చెత్త ఏదైతే వస్తుందో తడి చెత్త, పొడి చెత్త సెపరేట్ గా ఇవ్వాలి, ఊరు నీట్ గా పెట్టుకోవాలి. అంతే. ఈ రెండు అంశాలు మేజర్ గా చూస్తారు ఏ దానికైనా కూడా. ప్లస్ చెట్లు ఒకటి ఊర్లో మంచిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రెండు అంశాలు మంచిగా ఉంటే మీకు అవార్డ్స్ చాలా వస్తాయి. దయచేసి మీ అందరు కోఆర్డినేట్ చేసుకొని ఇవన్నీ చేసుకోవాలని కోరుతున్నానండి. నెక్స్ట్ ఇయర్, 1 ఇయర్ లోపల నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు ఈ అవార్డు తీసుకోవాలని కోరుతున్నాను. అవార్డుతో పాటు డబ్బులు కూడా ఇస్తారు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా. మీరు అందరూ కలిసికట్టుగా చేసుకొని అవార్డ్స్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ప్రకాష్ అన్న అంటే బోటిగూడ. బోటిగూడ అంటే గతంలో నేను కూడా సర్పంచ్ నిలబడ్డప్పుడు ఒక ఐదు ఆరు ఓట్లు కాక మిగతా ఓట్లు అన్ని నన్ను ఇష్టంతో గెలిపించారు అన్న ఈ ఊర్లో. మా ఊరు రామంజపురం అంటే నేను బోటిగూడెం సర్పంచ్ అంటారు మా ఊరు గిట్ట నన్ను. అదే బోటిగూడెం సర్పంచ్, బోటిగూడెం అంటారు. బోటిగూడెం అంటే నాకు చాలా ఇష్టం. అన్నతో విధంగా గతంలో మీరు మనం ఏం చేసుకున్నారో ఏం చేసారో కొన్ని విషయాలన్నీ ఆలోచన చేసి చేయండి. ఇప్పుడు విధంగా మన గ్రామ పంచాయతీకి ఏం కావాలి, నూతన గ్రామ పంచాయతీ కావాలి చేసి, దాంతో పాటు మన దగ్గర ఉన్న ఇంటర్నల్ రోడ్లు సుమారు 65 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి, మన ఊరికి ఉన్న మట్టి రోడ్లు లేకుండా మొత్తం శాంక్షన్ అయింది మన దగ్గర. చప్పట్లు కొట్టండి గట్టిగా. సర్పంచ్ అయినాక 5 ఏళ్ల విధంగా 65 లక్షలు తేవడం అంటే అంత ఈజీ కాదు. అలాంటిది 65 లక్షల రూపాయలు తెచ్చి కొత్తగా గ్రామ పంచాయతీ బిల్డింగ్, అది కూడా నూతనైనా అంతలోపు ఇది కావాలని చేసి, తర్వాత మన దగ్గర పెండింగ్ ఉందని ఒక మహిళా మండలి బిల్డింగ్ ఉంది, దాన్ని స్లాబ్ వరకు వేసినాం. ఇంకా మిగతాది ఫర్దర్గా వాళ్ళకి చాలా మహిళలు నాకు ఇప్పుడు నన్ను చూస్తే వాళ్ళు ఎప్పుడు అడుగుదామా, ఎప్పుడు అడుగుదామా అన్నట్టు ఉంది వాళ్ళకు. అది ఖచ్చితంగా ఉందన్న. అది ఎందుకు గురించి అంటే గతం మన దగ్గర ఉన్నామా, మన దగ్గర రామంజపూర్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ విధంగా 3 సంవత్సరాలు అయింది, ఫండ్స్ లేక డబ్బులు రాలేవు. అలాగే కవెలుగూడ కానీ తండ కానీ దాదాపు మన ఊర్లోనే 40 లక్షలు రావాలి. మిగతా ఊర్లలో చూస్తే 80 లక్షల రూపాయలు నాకు రావాల్సినవి. ఏ ఒక్క బిల్లు వచ్చినా ఫస్ట్ మహిళా మండలి బిల్డింగ్ ఈ ఊర్లో రోడ్లు వేసేస్తాం మన. దాంతోపాటు పెద్ద సమస్య మొన్న భూభారతి వచ్చినప్పుడు ఇటు మాట్లాడడం జరిగిందన్న మనం. మొన్న ఆ రోజు 210 సర్వే నెంబర్ అన్న, మాకు చెరువు గురించి చాలా ప్రాబ్లం ఉంది అది. దాంతోపాటు కొత్త గ్రామ పంచాయతీ అయింది కదా, రెవెన్యూ గిట్టంగా ఏ సర్వే నెంబర్ ఏ ప్రకారంగా మాకు గ్రామ పంచాయతీలో రెండు రెవెన్యూ, కవైలగూడ రెవెన్యూ ఉంది, రామంజపూర్ ఉంది. దీనికి ఇప్పుడు బోటిగూడ సపరేట్ అయినందుకు ఈ రెవెన్యూ గిట్టంగా ఆ రెవెన్యూ ఏ సర్వే నెంబర్లు ఏమి వస్తాయో దానికి లాభం వచ్చేటట్టు చేయండి అన్న. ఏదున్నా 65 లక్షల రూపాయలు మనకి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు.
అందరి ముఖాల్లో సంతోషం ఉన్నది. మా గ్రామం మాకు అయింది. మేము, మా సర్పంచ్ ఉంటాడు, మా వార్డు మెంబర్ ఉంటాడు, ఆరు మంది వార్డు మెంబర్లు ఉంటారు, సర్పంచ్ ఉంటాడు, ఏడు మంది పని దొరికినట్టు. ఇక్కడ అందరు కూడా వేదికైన పెద్దలు, ఎంపీడీఓ గారు, మేడం గారికి, రవి గారికి, ముఖ్యంగా ప్రభన్న గారు బాగా దీనికి ఈ ఊరి మీద బాగా కష్టపడ్డాడు. నిజంగా రోజు వచ్చినప్పుడు అన్న బోటిగూడెం ఎట్టి బాధ్యత చెయ్యే, నేను సర్పంచ్ కాకున్నా పర్లేదు, మన ఆడ మన బోటిగూడెం అయితే అలాగే చేయాలి. జెడ్పీటీసీ తన్వీరాజు గారు, చంద్రన్న గారు, ముందు కూర్చున్న మా పార్టీ నాయకులందరికీ, పేరు సోదరుమణులందరూ, మగపిల్ల కంటే ఆడబిడ్డలు ఎక్కువ ఉన్నారు చాలా మంది. వాళ్ళందరినీ అభినందించాలి. ఎందుకంటే లేకపోతే ఈడికెళ్ళి రామంజపురం పోయి రేషన్ తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మన సర్పంచ్ మనకు వచ్చి మంచి డెవలప్ చేసుకున్నారు. జర మీరు సార్ అడుగురు అవుతారు ఫోటోల తర్వాత ఇద్దరు. అందు గురించి ఏంటంటే గ్రామం నేను కూడా నాలుగు మార్కులు నన్ను ఓటేసి గెలిపించింది. మూడు మార్కులు మెజార్టీ వచ్చింది, ఒక్క పారే తక్కువ వచ్చినట్టు, ఏదో కోపం వచ్చినట్టుంది. అప్పుడు ఒకసారి వస్తుంది ఓ పారి కోపం, ఎందుకంటే మనం డెవలప్ చేయకపోతే ఎవరికైనా కోపం వస్తుంది. ఇది చిన్న గ్రామం, గ్రామ పంచాయతీ అలా కావడం కూడా మనకందరికి అదృష్టం. మీరు మళ్ళా ఇంక ఎలక్షన్ 3 ఏళ్ళు ఉన్నాయి, ఇప్పుడు లేవు.